ఏదైతే మన మే నెల 13వ తారీఖు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారి కష్టం, నారా లోకేష్ గారు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు కూడా ఆయన చేసినటువంటి పాదయాత్ర ఫలితం, పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పర్యటన చేసి ఆయన పడిన కష్టం, మరి అన్నీ కూడా రేపు జూన్ 4వ తారీఖు జరగబోయే ఓట్ల లెక్కింపులో మరి రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీ అత్యధికమైన మెజార్టీతో గెలవబోతుందనేది మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే ప్రజలందరూ కూడా మేము ఎన్నికల ప్రచారాల్లో గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే ప్రతి గ్రామం నుంచి కూడా రైతులు, రైతు కూలీలు, ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం పరిపాలన చేశారు, 2014 నుంచి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు మరి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా బేరీజ్ చేసుకుని ఈరోజు ప్రజలే మాకు చెప్పడం జరిగింది. మరి ఏదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి చెందాలి, చింతలపూడి ప్రాజెక్టు పూర్తి చేయాలి, అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, మరి రాష్ట్రానికి రాజధాని కావాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆశాభావం వ్యక్తం చేయటం మేము చూస్తూ ఉన్నాం. మరి ఏదేమైనప్పుడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ అభ్యర్థులు సుమారు 155 నుంచి 160 సీట్లు గెలవబోతున్నారనేది మరి నా అభిప్రాయం. ఏదేమైనప్పుడు కూడా.